వాళ్ళే వాక్యం విని ఇంటికి వెళ్ళారంట. పాస్టర్ గారు ఈరోజు ఏం వాక్యం చెప్పారమ్మా కొంచెం చెప్పు అని ఆ ఇంట్లో తన కోడల్ని అడిగింది. కొరిందెయ్యాల గురించి చెప్పారన్న. కొరిందెయ్యాల గురించి ధనవంతుడయ్యాడు, బిచ్చగారుడయ్యాడంటే నువ్వు బాగా నిద్రపోయి సమయాన్నంతా వ్యర్థం చేసి సుఖానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరవై నాలుగు గంటల్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకుంటూ కష్టపడినప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దేవుడు ఆశీర్వదిస్తాడు. సపోజు ఒక మానవుడు ఒక సంవత్సరానికి లేదా ఒక జీవిత కాలంలో సంపాదించగలిగితే, ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా ఏ పని చేసినా కోటి రూపాయల కంటే ఎక్కువ సంపాదించలేడు. వ్యాపారాలు చేస్తే ఏదన్నా పెద్ద పెద్ద ఎత్తే తప్ప ఉద్యోగాలు చేసే వ్యక్తులు ఏదైనా మా అయితే కోటి రూపాయలు లేదంటే ఒక యాభై లక్షలు. వచనంలో ఫిలిస్తీన్లు ఓడిపోయిరి, ఎక్కువ తక్కువ ఓడిపోయి యుద్ధ భూమిలో ఎక్కువ తక్కువ ఎంతమంది చచ్చిపోయారు? నాలుగు వేల మంది ఇశ్రాయేలు ప్రజలు చచ్చిపోయారు. అంటే దేవుని బిడ్డలు నాలుగు వేల మంది చచ్చిపోయారు. అపజయం ఎక్కడ ఇది జరిగిందంటే పిలి ఏ స్పా, హైదరాబాద్లో కొన్ని స్పాలు ఉంటాయి. ఏ స్పాలు అయ్యి? స్పా మానవుని బాహిరంగంగా అందాన్ని తెలియచేసే స్పాలు అంటారు కొన్ని. కాబట్టి ఆ స్పాలు కాదు, ఈ ఇది ఏ స్పా అంటే మిస్పా. ఏ ప్రాంతం? మిస్పా అనే ప్రాంతంలో ఎవరితో యుద్ధం జరుగుతుంది? ఇశ్రాయేలు ప్రజలకి ఫిలిస్తీన్లకి. ఫిలిస్తీన్లు ఎవరు? బహుఘోరమైన జాతి గలవారు. వాళ్ళు తాగుడు కూడా ఒక యుద్ధం ఉంటుంది, నీకు నాకు కూడా యుద్ధం ఎప్పుడు. అపవాదితోనైనా సరే మన శరీర క్రియలతోనే సరే నిత్యము యుద్ధమే. నీలో పుట్టించిన వాటికి రోజు లాగొద్ది. నువ్వు ఆ యుద్ధం కనుక రోజు చేయలేవు అనుకోండి, నీ నోటి దురుసనేమని, నీ కంటి చూపమని, నువ్వు రోజు యుద్ధం చేయకపోతే నువ్వు ఆ రోజు ఓడిపోయినట్టే. సమూయేలు కూడా ఉన్నాడు. సమూయేలు కాలంలో ఫిలిస్తీన్లకి ఇశ్రాయేలీల వద్ద నుంచి పారిపోయి యుద్ధంలో అపజయం పొందుకుని నాలుగు వేల మంది చచ్చిపోయారు. ఎంత అవమానం! దేవుని బిడ్డలు ఓడిపోయారండి. ఉగ్రవాదులు వాళ్ళు, బహుఘోరమైన వ్యక్తులు వాళ్ళు. తెచ్చుకుని యుద్ధ భూమిలో పెడితే మనకి విజయం వస్తుందని వెళ్ళి మందసాన్ని తెచ్చుకున్నారు, యుద్ధ పాళెంలోకి తీసుకొచ్చారు. చూద్దాం ఆ మాట కూడా నాలుగో అధ్యాయంలో ఇక్కడ రాయబడింది. మంది చంపారు చూద్దాం. ఫిలిస్తీన్లు యుద్ధము చేయగా ఇశ్రాయేలీలు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తి.
వధ జరిగెను. తగ్గదు. ఇశ్రాయేలు ప్రజలు ఆలోచన కూడా అదే, దేవుని మందసం మన చేతిలో ఉంటే విజయం వస్తుంది అనుకున్నారు, విజయం వస్తుంది అనుకున్నారు. బైబిల్ నువ్వు ఎక్కడ పట్టుకెళ్ళినా అక్కడికి వెళ్ళి తీసుకెళ్తావు, ఓ మంచిదే తీసుకెళ్ళు, మంచిదే కాదంట్లా తీసాలనుకున్నారు. దేవుని బొమ్మలు నాతో పాటు ఉంటే చాలు అనుకున్నారు, విగ్రహాలు నాతో పాటు ఉంటే చాలు అనుకున్నారు. అదే పాపపు ఆలోచన. చాలామందికి ఈరోజు మెడల్లో విగ్రహాలు, శిలువ ఆకారాలు పెట్టుకొని తప్పంటలా. దాని వడున్నా నీకు విజయం వస్తుంది, ఇక్కడున్నా నీకు విజయం రావాలి. కానీ నీ హృదయం రెండు దినాల్లో ఎంతమంది లేరు సిలువను చూసి యోగ్యంగా పాలు పొందులు పొందిన వాడు శాపగ్రస్తుడు అవుతాడని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఏడు వచనం ఆలోచనతో అప్పుడే ఎక్కడి నుంచో వచ్చి ఎంతో నిష్టగలన దేవుని యొక్క రొట్టెను తీసుకుని మేము పవిత్రులు అని చెప్పుకునే వాళ్ళు లేరా? అధ్యాయం ఇరవై ఏడు. అలెగ్జాండర్ the great సైన్యం యుద్ధం చేస్తుంది. అలెగ్జాండర్ the great ఈ సైన్యంలో అన్నాడు అలెగ్జాండర్, అయ్యా క్రైస్తవులు అందరూ ఉంటారు, ఆ రో పశ్చాత్తపడి ఉన్నప్పుడే నీకు విజయం కలుగుద్ది. ఇశ్రాయేలు ప్రజలు అపజయం గ్రహించారు, పొరపాటున తేలేము ఆ నీళ్ళని. పనికిరాని జీవితాలు అయిపోయినాయి. మా జీవితాలను బాగు చేసేవాడు లేడు, మా జీవితాల్లో అంత ఘోరమైన తప్పులు చేశామని చెప్పి దానికి చిహ్నంగా నీళ్ళని కిందకు బారబోశారు. ఈ నీటి వంటి జీవితం మాది, నువ్వు ఒక్కడవే అని దేవునికి అప్పగించుకున్నారు వాళ్ళు. అది సూచనగా వాళ్ళు నీళ్లు పారబోయటం అంటే పారబోసి ఏమని చెప్పారు? యెహోవా ఇదిగో మేము పాపాత్ములు అని చెప్పి ఒప్పుకున్నారు. విజయానికి నాంది ఒప్పుకోవటం, విజయానికి నాంది దేవుని తప్పిపోయాను, అవును నోటి దురసతో మాట్లాడాను, అవును. John chapter one verse nine. కృతం కాదు. ఎంత ఎన్నో బాధలు పడుతున్నావా, ఎన్నో ఉద్యోగాలు, వ్యాపారాలు, పనిపాట్లు చేస్తున్నావయ్యా, అయినా రాదు. ఎందుకు వస్తుంది? విజయము రానే రాదు. ఇదిగో యేసు లేకుండగా యేసు ప్రభు శిష్యులు తెల్లవార్లు వల వేశారండి, ఒక్క చేప కూడా బల్ల. కుమార్తెగా పిలువబట్టాని కోసమే నువ్వు బాప్తీసం తీసుకుంటే కోటి రూపాయలు ఇస్తానని దేవుడు నీకు చెప్పలా. నువ్వు బాప్తీసం తీసుకోగానే దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను రోగాలన్నీ స్వస్థపరుస్తానని దేవుడు చెప్పలా. బాప్తీసం అనేది ఆయన బిడ్డగా మారి ఆయన రాజ్యంలో హరక పాపాలను ఒప్పుకున్నారు, మేము పాపపూరితమైన వ్యక్తులు. రెండవదిగా వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే శ్రేష్టమైంది ప్రార్థించటం.
విజయం వచ్చింది వాళ్ళకి. విజయం రావడానికి గల మొట్టమొదటి కారణం వాళ్ళు పాపాలు ఒప్పుకున్నారు. రెండుసార్లు ఫెయిల్ అయినప్పటికీ మూడోసారి విజయం రావడానికి గల కారణం ఏంటంటే మొట్టమొదటిసారిగా వాళ్ళు వారి పాపాలను ఒప్పుకున్నారు. రెండోదిగా వాళ్ళు ప్రార్థించారండి. ప్రార్థించారు, అయ్యా లేదయ్యా మాకు ఫ్యాన్ లేనిది నిద్రపట్టదు, ఏసీ లేనిది నిద్రపట్టదు, కింద బొంత లేనిది నిద్రపట్టదంటే కర్మ. కాబట్టి సిద్ధపడండి. సంవత్సరం ఒక్కరోజు దేవుని సన్నిధిలో నివసించుట ధన్యం, భాగ్యం. మాత్రమే మంచిగా ఉంటే కుదరదు, తల్లిదండ్రులు ఇద్దరూ మంచిగా ఉండాలి. కాబట్టి సంఘం మోకాళ్ళ అనుభవం, ప్రార్థన అనుభవం ఉంటేనే తరించబడుతుంది. మా వీళ్ళంటే కదలలేరు, ఫోన్ వచ్చినా కూడా వీళ్ళకి పరిచర్య చేయాలన్న ఆలోచన ఉంటుంది. సింహాలు, యవన సింహాలు. యవన సింహాలు ఏం ప్రతిసారి ప్రతి జింక మన ముసలి సింహాలు ప్లాన్లు చెబుతున్నాయి. వృద్ధాపోయి పారిపోయి నీ నోట్లోకి వస్తుంది, మీరు ఎదురుండండి, ఇది ప్లాన్ బాగున్నాయి. అలాగే సంఘంలో మనం కూడా ఒక పని చేయనప్పుడు యవన బిడ్డలు కొన్ని పనులు చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి సోషల్ దించడం మొదలండి లేదండి. ఖచ్చితంగా వాళ్ళు నైట్ అంతా ఖచ్చితంగా వాళ్ళు నైట్ అంతా అక్కడ ఉండాల్సిందే ఉండాల్సిందే. ఎవరన్నా ఇంటికి వెళ్ళటానికి పన్నెండు గంటలకి ఇశ్రాయేలు మీదకి వచ్చి అయితే యెహోవా చేశాడు. దహన బలి యొక్క మనం పొందుకోవాలంటే ఇదిగో ఆ ప్రాణత్యాగం చేసిన క్రీస్తునందు మనం విశ్వసిస్తే ఆ దహన బలి అయిన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క త్యాగం ఫలితం మనకు వస్తుంది. అయ్యా అప్పుడు మనము క్రీస్తునందు యేసుక్రీస్తునందు విశ్వసించి గొర్రె పిల్లగా వచ్చిన ఆయన బలి అర్పించుకున్నాడు కాబట్టి తన్ను మన ఈ లోకాల్లో అర్పించుకుని ప్రాణం పెట్టి తిరిగి లేచిన మన ప్రభువైన యేసుక్రీస్తుని విశ్వసించిన తండ్రి సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా.